రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో డెబ్బై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో డెబ్బై నుండి డెబ్బై ఐదు రూపాయలు, సన్న చిక్కుడ కిలో యాభై నుండి అరవై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో యాభై నుండి అరవై ఐదు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. పాల్యం వంకాయ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పదహైదు నుండి పద్దెనిమిది రూపాయలు, వరి వంకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడమైతే జరిగాయి. బెండకాయ కిలో ముప్పై రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు కూడా. బీరకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, క్యారెట్ నలభై రెండు రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. క్యాప్సికమ్ కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయలు, బజ్జీ మిర్చి కిలో నలభై రూపాయలు, పచ్చిమిరపకాయ కిలో ముప్పై ఐదు నుండి నలభై నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. రెడ్ క్యాప్సికమ్ తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు, సొరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు, గోరు చిక్కుడ కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి చెనిక్కాయలు కిలో యాభై ఐదు రూపాయలు, అనపకాయలు లోకల్ అనపకాయలు నాటి అనపకాయలు వచ్చేసి యాభై ఐదు రూపాయలు, హైబ్రిడ్ వచ్చి నలభై నుండి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో నలభై నుండి నలభై ఐదు, పన్నీర్ కాకర కిలో యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. నూకల్ కిలో ఇరవై రూపాయలు, ముల్లంగి కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, దోసకాయ కిలో పది నుండి పదహైదు రూపాయలు, దొండకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, చోచో కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, పొట్లకాయ కిలో ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై రూపాయలు, స్వీట్ పొటాటో కిలో ఇరవై నుండి ఇరవై ఏడు రూపాయలు, స్వీట్ కార్న్ కిలో ఇరవై మూడు రూపాయలు, హైబ్రిడ్ టమాటో కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. ఇక లోకల్ టమాటో నాటి టమాటో ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఎర్రగడ్డలు కిలో పదహైదు రూపాయలు, పెద్ద ఎర్రగడ్డలు, నాటి ఎర్రగడ్డలు కిలో ఇరవై నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. రెడ్ క్యాబేజు కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు. ఇక యాభై కేజీల క్యాబేజ్ వచ్చేసి రెండు వందల నుండి ఐదు వందలు. కాలీఫ్లవర్ పదకొండు పీసులు వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల యాభై రూపాయలు. ఇరవై రెండు పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మూడు వందల నుండి ఏడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తినే గుమ్మడికాయ పదహైదు రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో పద్దెనిమిది రూపాయలు, టెంకాయ కిలో నలభై నుండి డెబ్బై రూపాయలు. యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల రూపాయలు. యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి యాభై రూపాయలతో నుండి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే టాప్ ఏ వన్ క్వాలిటీ ఉర్లగడ్డలు చిప్స్ గడ్డలు వచ్చేసి వెయ్యిన్ని వంద రూపాయలు నలభై కేజీల బస్తా. ఇక మీడియాలంతా కూడా కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక రాత్రి పదకొండు నుండి ఉదయం ఏడు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే మన వీడియోలో ప్రచారం చేస్తున్నాము. ఉదయం ఆరు ఏడు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు ఉంటాయి కాబట్టి మాకు వచ్చిన సమాచారం మేరకు మాత్రమే ఈ రేట్లు అనేవి రైతులకు అవగాహన కోసము ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయబడుతున్నాము. ఇక ఏడు గంటల తర్వాత రేట్లు అనేవి హెచ్చు తగ్గచ్చు. ఇక ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం. చాలామంది రైతులు మన ఛానల్ వచ్చి ఇంగ్లీష్లో వస్తుంది అంటున్నారు. మీ యూట్యూబ్ ఛానల్లో తెలుగు ఇంగ్లీష్ ఆప్షన్ అనే సెట్టింగ్స్లో పోయి యూట్యూబ్లో చేంజ్ చేసుకోవాలని కోరుతున్నాం.